సోల్గా వేయలేదు మేడం. టీం తీసుకొని అందరం పిల్లలు టీంతో పాటు వెళ్ళి అడ్మిషన్స్ ఇంప్రూవ్ చేశాను. ఇంప్రూవ్ చేయడం వల్ల ఏ సార్, ఏ కమిషనర్ సార్ అందరూ ఇప్పుడు మనకి టూ పాయింట్ జీరోలో రూల్స్ ఆఫ్ ఫండ్స్ వచ్చాయి మేడం, త్రీ క్రోర్స్. దానివల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది. ప్లస్ ఈ బిల్డింగ్ మొత్తం సిక్స్ రూమ్స్ కన్స్ట్రక్ట్ చేసింది. ఆ తర్వాత ఇది నెక్స్ట్ యాక్టివిటీ యాక్టివిటీ గార్డెన్ కూడా బాగా డెవలప్ చేశారు. సార్, ప్లాంట్స్ డెవలప్ చూసారు సార్, చేసి మొత్తం చూసి ఐడియా
కూర్చోండి.
రండి మేడం.
ప్రిన్సిపల్ గారు.
కాలేజీ యాక్చువల్గా మేడం, మన పాల్వంచ కాలేజీని కొత్తగూడెంలో కాలేజీ ఇది చేయాలి, విలీనం చేయాలనేటప్పుడు చేశారు మేడం. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను అక్కడ చేస్తున్నాను. నేను కొత్తగూడెం కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నాను. అక్కడ నుంచి ప్రమోషన్ ప్రతి కాలేజీ అడ్రస్ గ్యాదర్ చేసుకొని సమ్మర్లో ప్రతి ఇంటికి తిరిగి మన ఏరియా కాలేజీ మనం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది, ఈ విధంగా చేస్తే ఎట్లుంటుందని చెప్పేసి.
అంటే మీ దగ్గర ఎక్కువగా పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు?
Pulakalapalli area madam, agency total S T junior college.
అంటే junior college నుంచి.
కొన్ని న్యూ కోర్సెస్ కూడా యాడ్ చేశారు మేడం. ఆ కోర్సెస్ వల్ల మనం వొకేషనల్ కోర్సులు కూడా కొత్త కోర్సులు ఇచ్చారు.
మామూలు AEDP
A E D P, A E D
plus vocational course
ఏఈడిపిలో e commerce ఇచ్చారు sir.
E commerce వచ్చింది.
ఈ కామర్స్ ఇచ్చారు సార్. తర్వాత dairy science ఉంది madam.
Ma'am, we have uh, apprentice embedded uh, courses, ma'am, here which I was talking about, which I had gone by the time to all the V Cs. This is uh, sponsored.
కూర్చోండి, అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
These are basically uh, in integrated.
ఈ థర్డ్ ఫేజ్ వరకు త్రీ not five admission అయ్యింది.
ఇప్పుడు మీరు ప్రిన్సిపల్, మరి మీరు
Yes madam.
నేను ఇంతకుముందు చేశాను, earlier
Early, earlier,
Former
చేశాను, ఎర్లియర్
earlier he was principal. Now he is in Yellandu, Yellandu College.
Yellandu college Recent ట్రాన్స్ఫర్స్లో అక్కడ
ఆ కాలేజ్ కూడా ఇలా తయారు చేసేస్తారా మీరు?
చేస్తాను. మా సార్ చేస్తాను. ఇలాంటి పెద్ద కాలేజ్ చేస్తారు, తప్పకుండా చేస్తారు.
అంటే జూనియర్ కాలేజెస్ దగ్గర.
ఎస్, వొకేషనల్ కోర్సులో డైరీ సైన్స్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది.
రామచంద్ర కళాశాల కూడా మేడం థర్టీ ఫైవ్ అడ్మిషన్ వచ్చింది మేడం డైరీ సైన్స్. ఇంకా ఒక టెన్ మెంబర్స్ రెడీగా ఉన్నారు ఫోర్త్ ఫేజ్లో.
ఈసారి కొత్త కోర్స్
ఉన్నాయి. అలాగే స్టూడెంట్ స్టడీ ప్రాజెక్ట్స్ మన శ్రీశ్రీ ఇనిషియేటివ్ దాని ద్వారా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం మేడం. సో జిజ్ఞాస అది జిజ్ఞాస అనే ప్రాజెక్ట్స్ చెప్పటము, వాళ్ళకి ఫీల్డ్
జిజ్ఞాస. మేడంని పిలుద్దాం జిజ్ఞాస.
What is this Jignasa?
ట్రిప్స్కి
Jignasa is one uh, program which we do, ma'am, for all the colleges, where they will come up with their own projects.
State wide competition.
They do their research and they come up with projects. Now, actually, we wanted to invite you for the final, when the students who have been, who have won awards will show their uh, projects. It will be like a presentation basically. Some, how many? fifteen.
Fifty.
fifteen.
ఇండస్ట్రీస్కి ఫీల్డ్ విజిట్స్ కూడా మేము ఆర్గనైజ్ చేస్తున్నాం మేడం. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ ఉంది, అక్కడ వాళ్ళతో కూడా ఇక్కడ మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. నవభారత్ దాంట్లో ఉమెన్ ఎంపవర్మెంట్ సెంటర్ ఒకటి ఉంది మేడం, దాంతో
You, you said one fifty-nine.
One
You have this one fifty-nine and Polytech कितने हैं आपको?
fifty-nine.
one fifty one madam, degree colleges one.
Uh, one fifty-one and Poly.
Nine one fifty-nine. fifty-nine from college.
So వాటికి వాళ్ళ చేత కమ్యూనికేట్ అంటే ఎంఓయూ లాగా ఒకటి మేము వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు మేడం. పిల్లలకి జాబ్ ఆపర్చునిటీస్ కానీ, skill enhancement courses, soft skills కానీ ఇవన్నీ కూడా టీఎస్కేసీతోనూ మరియు హీట్తో కూడా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది మేడం. వెరైటీ ఆఫ్ ఆపర్చునిటీస్ వాళ్ళకి చూపిస్తున్నాము. అలాగే ఎక్స్టెన్షన్ లెక్చర్స్ కండక్ట్ చేయటము, వాళ్ళనే యాజ్ ఎ పీర్ టీచర్స్గా వాళ్ళని క్లాసెస్తో కండక్ట్ చేయటం, వాళ్ళకి అన్ని ఆపర్చునిటీస్ అంటే స్టూడెంట్ సెంట్రిక్ యాక్టివిటీస్లో వాళ్ళని ముఖ్యంగా ఇన్వాల్వ్ చేస్తున్నాం. సో ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేయటం వల్ల స్ట్రెంత్ అనేది ఇంక్రీజ్ కూడా అయింది మేడం.
Right.
ఇంకొక ఒకటి యాడ్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ స్టార్టింగ్ orientation course అని ఒక టూ డేస్ ప్రోగ్రామ్ చేస్తాం ఎవ్రీ ఇయర్. రూట్స్ అని ఆ ప్రోగ్రామ్ పెడతాం. రూట్స్ అనే ప్రోగ్రామ్ పెడితే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ని ఐదు లక్షలు పిలిపించి చేపిస్తాను.
Ma'am, and overall in the state also, ma'am, the strength in private uh, colleges are decreasing, though their number is higher. The strength in our colleges has been increasing.
मैं डॉक्टर जी आरती कुमारी, मैं यहाँ हिंदी अध्यापक हूँ। तो हम यहाँ पर क्या करते हैं, जितने भी स्टूडेंट्स आते हैं हिंदी डिपार्टमेंट की ओर से, उनको जो स्टडी मटेरियल चाहिए है वो मैं खुद तैयार करके देती हूँ। मेरा एक यूट्यूब चैनल भी है। फर्स्ट सेम से सिक्स सेम तक जितने भी लेसन हैं उन सबको मैं वीडियो बना के उसमें रखती हूँ। ऐसा उन लोगों को बहुत अच्छा लगता है। ऐसे ही अब तक तो दो सौ है मैडम हिंदी, माने वो तो सेकेंड लैंग्वेज है, उसको ऑप्ट करना पड़ता है। तो दो सौ स्टूडेंट्स हैं मैडम अब तक। अभी फर्स्ट ईयर में जितने भी ज्वाइन करते हैं अब तक तो अस्सी आए हैं, और भी थोड़ा मोटिवेट करने से और भी स्टूडेंट्स आए। हम तो जो समर सीजन में मैम, हम सब जितने भी लेक्चरर्स हैं हम सब बाहर जाते हैं मैडम, हर स्टूडेंट का घर जाते हैं जो भी इंटर पास किया है उनके घर जाके उनको मोटिवेट करते हैं कि हमारा कॉलेज इतना बड़ा है, यहाँ पर बहुत सारे फैसिलिटीज़ हैं, तो तुम सबको यहाँ पर आने के लिए हम बुलाते हैं। इसलिए हमारा स्ट्रेंथ बहुत ज़्यादा बढ़ रहा है मैडम आज।
Very good.
ఇంకో పాలిటెక్నిక్ మీరే కూడా పెద్ద
మీరేదో చెప్తున్నారు.
All no, this school, ah, this college, let them give.
Ma'am, there are some good ones apart from this which we selected.
Yeah, yeah. So some four, five, just keep some four, five presentation and let everyone speak. Some two, three slides, let them give an overall. మీ పేరమ్మా?
చిన్న చిన్న చిన్న.
आप तो बड़ा పెద్ద అబ్బాయి हैं आप।
సార్ బాటిల్
ఓకే.
నమస్తే మేడం.
కలెక్టర్ గారి చేతుల మీదుగా బెస్ట్ టీచర్ అవార్డు ఈ
I
So,
సంవత్సరం వచ్చింది. సార్ కూడా చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు.
so some four, five people can give a combined presentation for one hour. ఒకటే ఒక వన్ అవర్ పెడితే బోర్ కొట్టేస్తుంది. సో ఒక పాట ఈమె, పాట ఆమె, చాలా బాగా ఆమె కూడా. మీ పేరమ్మా?
Doctor J Madhavi.
So very nice point. So all that industry field visit, training program, skill enhancement, soft skill, extension lecture, student activity, induction, I prepare my own YouTube, T L M, తను ఒక యూట్యూబ్ నుంచి ఒక లింక్ చూపించడం. So one hour solid first presentation దీనికి పెట్టండి. అండ్ then మీరు ఒక మంచిగా భాస్కర్ గారు గ్రాఫ్, వీళ్ళు ఎక్కడ ఇది ఉంది కదా, ఎక్కడ ఉండేది ఇట్లా వెళ్ళింది అన్నీ అట్లా, and all whatever activities they have done.
అరే అట్లా
So దానికి నేను we will invite advisor sir also. So this that be their presentation, and then you tell now the talking points like some ten twenty things which everybody should do. అంటే డబ్బు సంబంధించిన లేకుండా నాన్ ఫైనాన్షియల్.
లేదు.
ఇప్పుడు వాళ్ళు చేసేది ఒక మాక్సిమం వన్ క్రోరే, టూ క్రోర్ ఉండొచ్చు, not more than that. But అది డబ్బు సంబంధించిన కాదు. అంటే మీతో నేను ఇంటరాక్ట్ అవుతున్నాను అంటే చూడండి ఎంత తేడా ఉంది ఇక్కడ ఆ పాలిటెక్లో, ఎంత తేడా ఉంది ఆ భవితాలో, అంతా టీచర్స్ వల్ల నేను మార్పు కదా.
But some good polytechnics are also there next time we will give you. That was not a problem.
No, but we we have to see all నా.
Yeah, yeah. That's why I said it's a good thing that you come so that they also understand what is expected and all.
It's just a
Maybe they are not even looking at it from that point of view. They might be just looking at it as a routine.
Then what you can also do, I will request uh, Commissioner Madam, is some tour program you put. ఒక బస్సు తీసుకొని దాంట్లో ఒక నలభై ప్రిన్సిపల్స్కి ఇక్కడ పంపండి, ఎంత వీళ్ళు మళ్ళీ చూపిస్తారు. అట్లా అందరికీ ఒక పది బస్ కానీ ఒక నాలుగు ఐదు బస్ పెట్టి మిగతా ఇంకా సౌందర్య जो आपका अच्छा अच्छा డిగ్రీ కాలేజ్ है उधर घुमाओ.
Yes. Sure.
So ఆ అంతా చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్లో ఫస్ట్ ఆగస్ట్లో మీరు హైదరాబాద్ మొదలు పెట్టు, then మీరు ప్రోగ్రామ్ ఏర్పాటు చేయండి. ఆ బస్సెస్ అది ఆ, అదంతా we will see what is the finances, we will look into it.
Right.
That all you only take care. Then they will come here, then let them go back, then let them make a program. నేను ఒక నెలలో ఇది సాధించుకుంటా, నేను ఒక మూడు నెలలలో ఇది, ఈ academic year, next academic year ఒక వన్ ఇయర్ అండ్ ఒక టూ ఇయర్.
Action.
ఈ two year action plan, like what collector was saying, three foundation, then he used one word, very nice, growth and stabilization.
Growth.
So అలా మీరు ఆ మూడు ఫేజ్లో అండ్ వీళ్ళు అంటే ఇప్పుడు మేడం హిందీ లెక్చరర్ మేడంకి ఎవరు చెప్పడం లేదు కదా ఇలా చేయండి, వాళ్ళు సొంతంగానే వాళ్ళు మోటివేటెడ్ ఉన్నారు.
Yes, she is.
అంటే నాకు తెలుసు మీరు ఎంత బాగా చేస్తున్నారు, నేను ఒక మంచి చీర మీకోసం ఒక గిఫ్ట్గా తీసుకువచ్చేదాన్ని.
Wow, thank you so much.
అందరూ మీరు ఆమె, and the way they speak also shows that they are doing well,
Thank you.
Yes.
and the way
In fact, other people also, ma'am, they will see that it's not about the infrastructure, it's about the outlook.
Involved.
outlook
At the time okay college ఆ టైంలో రెండు బెస్ట్ టీచర్ అవార్డ్స్ వచ్చాయి. ఇద్దరు మేడంతో పాటు ఇంకొక botany lecturer.
And they will also feel कि इनको ये मिला, मैं भी निकालूंगा.
very nice.
So many times when
And the point is అంటే మీరు మీ అంటే మీరు ఇప్పుడు కూడా ఇది చేసినప్పుడు ఏదో సెక్రటరీ గారు ఇక్కడ వస్తారు, మీకు ఇది ఒక అవకాశం ఉంటుంది, మీరు స్టేట్ లెవెల్ అందరికీ చెప్తారు, అంటే మీరు సెల్ఫ్ మోటివేటెడ్. అంటే మేము చెప్పిన తర్వాత ఇప్పుడు ఎవరు మార్పు తీసుకువస్తారంటే వాళ్ళకి మేము చెప్పి మార్పు తీసుకువచ్చాను. So that is very good, that is very good. So Deva first, because then ten days I'm not here.
दस दिन में गोवा है।
वो तब हाँ वो इसलिए फर्स्ट अगस्त को तो कर ही कर दो, ताकि at least even if I have to take off on first और thirty first also is a better day. First maybe I have to take a flight. So thirty first మీరు పెట్టేస్తే మీరు మంచి ఒక ప్రెజెంటేషన్ ఒక గంట మీరు మీరు మేడం మీరు ఎవరు నలుగురు ఐదుగురు కంబైన్డ్ ప్రెజెంటేషన్ ఇవ్వండి.
ఇప్పుడే తయారు చేయండి మంచి. అండ్ టెక్స్ట్ తక్కువ, గ్రాఫ్లు ఇవిలు And అంతా మీరు అంటే మిమ్మల్ని చూసి కనీసం ఒక పది పదిహేను డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్లో మార్పు రావాలి.
Graphs, analysis.
కష్టమైన పని అయిపోతుందా?
అవుతుంది.
సో ఇరవై మందికి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారా?
చేస్తాను చేస్తాను.
Then you twin actually వీళ్ళతో పాటు మీరు ఆన్లైన్ వీళ్ళకి ఇవ్వండి. So there only you ask which are the degree college who would like to be mentored with that.
Mentor.
వాళ్ళకి వాలంటీర్ చేయమని చెప్పండి నెంబర్ టూ. సో ఎవరెవరు చేయిస్తారు, అప్పుడు మీరు జూమ్ ఆన్లైన్ వాళ్ళకి ఏదో కష్టాలు ఉంటాయి కదా, వాళ్ళకి కూడా చెప్తారు.
మనకు అలా రెండు కాలేజెస్ ఉన్నాయి కదా, ఎవ్రీ ఫిఫ్టీన్ కాలేజెస్కి we have mentoring.
ఉన్నాయి mentoring. We have a mentoring.
అంటే నిజమైన మెంటరింగ్, లెక్కలో మెంటరింగ్ కాదు, నిజమైన mentoring.
Ma'am, my request, half day we'll have for this and half day we'll have for polytechnic also. We'll call fifteen
जल्दी हो जाएगी। Then let me come back, then you will have for Polytech also. यहाँ मतलब फिर टाइम यहाँ थर्टी थर्टी फाइव फिर नहीं हो नहीं पाएगा, गुड is नहीं हो पाएगा because half a day is very less. See వస్తూ వస్తూ టెన్ థర్టీ వస్తారు, మళ్ళీ ఒక బ్రేక్ తీసుకుంటారు, మళ్ళీ వన్ థర్టీ ఇప్పుడు లంచ్ వస్తుంది, ఇప్పుడు లంచ్ వస్తుంది, అదే వెయిటింగ్. దాంట్లోనే మా వాళ్ళే లేట్ వస్తారు, మళ్ళీ వాళ్ళ స్పీచెస్, ఈ గౌరవనీయులు ఆ గౌరవనీయులులోనే ఒక అరగంట పోతుంది. సో అల్టిమేట్లీ ఒక టూ అవర్స్ దొరుకుతుంది. అన్నీ ఫ్యాక్టర్ చేస్తే give one full day. Then లంచ్లో వీళ్ళు మాట్లాడతారు, then tea break ఈవినింగ్లో మళ్ళీ మాట్లాడతారు మీరు ఎట్లా చేశారు.
ठीक आपके वापस आ जाने के बाद polytechnic
Then final let them అది, and then at your level action plan of all. చాలా మెటికులస్గా you put your team every cell meticulous, and then that their action plan simply offload to the collectors, simple.
Sure.
And then your best teachers వాళ్ళందరికీ ఒక మంచి మీరు ఒక దండ, ఒక షాల్, ఒక మంచి trophy.
September we anyhow do ma'am.
नहीं नहीं ये तो इस
September.
ప్రిన్సిపల్ అవార్డు ఇచ్చారు కదా.
इसमें देंगे ना, ये ये कॉन्फ्रेंस में।
This way.
లాస్ట్ టైం మేము డిఓస్ ఎంఈఓస్కి చేసాం. సో మా వాళ్ళు ఎంత అంటే ఒక ఇరవై కప్పులు, ఒక ఇరవై ట్రోఫీలు. I said ఇప్పుడు అవార్డు లేని వాళ్ళ సంఖ్య ఎక్కువ, రాలేని వాళ్ళు తక్కువ. అందరూ ఒక పది పది కప్ తీసి I said ఇది ఏంటి ఒక పది కప్ పెట్టుంటే అందరికీ. సో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్కి ఒక రెండు రెండు మూడు మూడు కప్పు వచ్చింది. అంటే ఆ కప్పుకి విలువ అయిపోయింది. సో చాలా ఒక పది మంది ఉంటే సరిపోతుంది. ఎస్ ప్లీజ్ అండి.
నేను doctor Swaruparani madam, Telugu.
పిల్లలకి చాలామంది పిల్లలు చాలా డల్గా ఉంటారు మేడం. మన మాతృభాష రాయడం కానీ పలకడం కానీ రాదు. ఆ డల్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఫస్ట్ నుంచి నేర్పిస్తూ
और आप इनको ना, इनको मेंटर कराओ अपने जिला परिषद के जी बी वी, उनके साथ इनकी करवाइए।
ఎస్,
అందరికీ పలకడం, చదవడం, రాయడం రాని పిల్లలు చాలామంది ఉన్నారు మేడం. వాళ్ళందరికీ ఆ బేసిక్స్ కూడా చెప్తూ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో ఆ బిట్ బ్యాంక్ కూడా తయారు చేసి ఇస్తూ ఉంటాను మేడం. పీజీ ఎంట్రన్స్ రాస్తున్న వాళ్ళకు కూడా నేను చాలా బుక్స్ అన్ని తయారు చేసి, అంటే ఆ బుక్స్లో కూడా కొన్ని దొరకనివి నేను సొంతంగా నేర్చుకొని అవన్నీ బిట్స్ చేసి వాళ్ళకి పర్సనల్గా కూడా ఇస్తుంటాను.
అంటే కొన్ని పద్ధతులు మనం అప్డేట్ అవ్వాలి. అది మీరు అన్నది కరెక్టే, కానీ ఏమవుతుందంటే పోయట్రీ అందరికీ నచ్చుతుంది న్యాచురల్గా.
డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్
సో తెలుగు భాషలో ఉన్న ఆ, ఉత్సాహం పెంచే, స్ఫూర్తి ఇచ్చే కొన్ని లైన్లు ఉంటాయి కదా, మీరే సోషల్ మీడియా కాంపిటీషన్ పెట్టండి.
పెంచి
దట్ ఒక ఒక నిమిషం కవిత అందరూ కాగితం చూడకుండా చదవాలి, వాడికి కలెక్టర్ గారు అవార్డు ఇస్తారు.
చెప్పండి.
ఖర్చు ఏంటి? ఏమీ లేదు.
ఏం లేదు,
సో రీల్స్ తయారు చేసి అప్లోడ్ చేయాలి. అండ్ then చివరిలో వాళ్ళు ఏమనాలంటే నా భాష నా గర్వం, ఏదో ఒకటి
చెప్తుంటారు చెప్తుంటారు సార్ వాళ్ళకి ప్రాక్టీస్.
చెప్తూ ఉండడం కాదు. ఏం చేయాలంటే ఆ జోరు ఒకే రోజు చూపించండి. మరి ఆ, సంవత్సరం అంతా చేసుకుంటే పోతే విలువ తగ్గుతుంది.
Small submission sir.
good.
Madam కూడా రేడియో స్టేషన్ వెళ్ళి క్లాస్గా తీసుకుంటారు మేడం.
మంచి అమ్మ, ఇప్పుడు సిక్స్కి నేను బయలుదేరాలి.
స్టూడెంట్స్ని కూడా తీసుకెళ్ళి ఇన్వాల్వ్ చేస్తుంటారు.
నేను ఇంకా ఒక స్కూల్
మాకు అటానమస్ రావడంతో ఫుల్ సపోర్ట్ ఇచ్చారు మేడం. మేము ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చాం మేడం. ఇక్కడ మేము అందరం కొత్తగా, మా ప్రిన్సిపాల్ గారు కూడా మేము కొత్తగా వచ్చాం. అటానమస్ ఇనిషియల్ స్టేజ్లో ఉంటే గైడ్ చేసి అటానమస్ ఎన్ఓసి ఇప్పించడం, మమ్మల్ని ట్రాక్లో పెట్టి
అంటే ఏమేమి చేశారు అదే చెప్పండి. ఓకే, లాస్ట్ ఒక్కొక్క నిమిషం. ఆ, ఆ మేడం చెప్పినట్టు ఆ ఇద్దరు మేడంలు మాట్లాడారు కదా, అలా చెప్పండి.
ఎన్ఓసి మాకు ఎన్ఓసి ఇప్పించారు మేడం యూనివర్సిటీ నుంచి.
అది కాదండి, చివరికి
మీరు చేసిన.
ఏం చేస్తే అవన్నీ అయినాయి.
చేసి బయట.
మనకి ఎన్రోల్మెంట్ పెంచడం కోసం అని చెప్పేసి జనవరిలోనే మేము ఏం చేస్తున్నామంటే అన్ని కాలేజ్, జూనియర్ కాలేజీలు తిరిగి ఆ జూనియర్ కాలేజీలో ఉన్న ప్రిన్సిపల్స్ని కలిసి మన కళాశాలలో ఒక క్రీడా గేమ్స్ పెట్టి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పెట్టి వాళ్ళని మోటివేట్ చేసి మేము తీసుకొస్తున్నాం మేడం. అదొకటి చేస్తున్నాం మేడం. నెక్స్ట్ మాకు ఆ, జిజ్ఞాస ప్రాజెక్ట్స్ ఉన్నాయి మేడం. నేను twenty four twenty three twenty ఫోర్లో స్టేట్ లెవెల్లో నేను సెలెక్ట్ అయ్యాను మేడం, కామర్స్ డిపార్ట్మెంట్ నుంచి. అంతకుముందు స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మేడం, ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అదేవిధంగా పిల్లలకి మేము జిజ్ఞాసతో పాటు ఫీల్డ్ ట్రిప్ కూడా తీసుకెళ్తున్నాం మేడం. ఫీల్డ్ ట్రిప్లో మేము పిల్లలకి ఏం చెప్తున్నామంటే మనకి దగ్గరలో ఉన్న ట్రెక్స్ కానివ్వండి, ఎగ్ ప్రైస్ కానివ్వండి, ఇవన్నీ చూపిస్తున్నాం మేడం. బీపీఎల్ కూడా చూపించాం మేడం. ప్లస్ మేము ఆ డిపార్ట్మెంట్ తరఫున ఆన్లైన్ నేషనల్ లెవెల్ ఐపీఆర్ ఒకటి పెట్టాం మేడం. అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ సంబంధించి నేషనల్ లెవెల్లో మేము ఒక ఆన్లైన్ వర్క్షాప్ పెట్టాం మేడం. దాని ద్వారా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది తెలియజేయడం జరిగింది మేడం. అదేవిధంగా ఈడీసీ సెల్ ఒకటి ఉంది మేడం మాకు, ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ అని చెప్పేసి ఉంది. దాని ద్వారా కూడా పిల్లల్ని మోటివేట్ చేస్తున్నాము. ఆన్లైన్ నేషనల్ సెమినార్ కూడా దాంట్లో కండక్ట్ చేసాం మేడం. ఈ విధంగా పిల్లల్ని మోటివేట్ చేసి మేము హై లెవెల్కి తీసుకెళ్తున్నాం మేడం. హైయర్ ఎడ్యుకేషన్లో కూడా చాలామంది ఎం ఎంకామ్లో కూడా యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు, మా దగ్గర కూడా జాయిన్ అయ్యారు.
మంచిది.
Thank you madam.
ఇంకా టీచర్స్ మీరు మీరు ఎవరండి?
Good evening.
మీరు అంటే
మేడం నేను ఎంఈఓ ఆఫీస్ స్టాఫ్.
ఓకే, మీరు అంటే కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
MEO.
మీరు అంటే
Good evening, madam. My name is P. Srinivas Rao, working as
మీరు ఆ?
Building, is constructing the building.
కూర్చోండి.
Working as a assistant professor of mathematics, madam. I have taken the I am taking the regular classes in the mathematics uh, and uh, conducting the competitive uh, examinations classes also. So other B A B Com students. So uh, and I have additional in charges of the uh, physical director of the games and sports and uh, uh, coordinator of the P M Usha and Rusalda. So మా పాప ఇక్కడే చదివింది మేడం, పొట్లపు హరిప్రియ. సో బీఎస్సీ ఎంపీసీఎస్ చదివింది, లాస్ట్ ఇయర్తో అయిపోయింది. ఆ, ఆమె నేషనల్ లెవెల్కి కూడా వెళ్ళి అక్కడ బాక్సింగ్లో పార్టిసిపేట్ చేసింది. చిన్నప్పటి నుంచి కూడా కరాటే, కిక్ బాక్సింగ్ వాటిలలో చాలా పార్టిసిపేట్ చేసింది. సో ఫస్ట్ ఆమెకి డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఏమోనని నేను తీసుకెళ్ళాను. ఫోర్ డేస్ తర్వాత నాకు ఇది ఇంట్రెస్ట్ లేదంటే మార్షల్ ఆర్ట్స్ ఇంట్రెస్ట్ అంటే తీసుకెళ్ళాను. చిన్నప్పటి నుంచి కూడా కరాటే, కిక్ బాక్సింగ్లో చాలా ట్రైనింగ్ ఇచ్చాను. ఇప్పుడు బాక్సింగ్లో స్టేట్ లెవెల్లో కూడా గోల్డ్ మెడల్ సాధించింది. కాకతీయ యూనివర్సిటీకి రెండు సార్లు ఆ టీంకి సెలెక్ట్ అయింది మేడం, బాక్సింగ్ టీంకి సెలెక్ట్ అయింది. చాలా అద్భుతంగా ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా సీఎం కప్ ఏదైతే ఉందో, మన రేవంత్ రెడ్డి గారు సీఎం కప్ ఇక్కడ జరిగింది. అది డిస్టిక్ లెవెల్లో మనకి ఇక్కడ మన కాలేజీ నుంచి Boda Vinod Kumar B A third year third place bronze medal సాధించడం జరిగింది ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అథ్లెటిక్స్లో. సో అంతేకాకుండా ఇంకా
సరే సరే, మంచిది మంచిది.
మీరు మీరే అడిగి మీరు వెనక్కి వెళ్ళిపోతే ఎలా? ముందరికి రండి. కొంచెం ఇట్లా రండి.
Thank you, thank you, thank you.
అది అది ఎప్పటికి అవుతుంది? Where is that contract?
Contractor గారు శివ కాంట్రాక్టర్.
ఏమేమి చూపించాలో?
పిల్లలు అది కూడా పెట్టండి,
Madam, seven thirty one.
ఇటు అటు ఏం చేస్తారు మనకే తెలియదు.
తర్వాత సీఎం కప్ కూడా ఇచ్చారు. ఎన్వైకే నెహ్రూ యువ కేంద్ర వాళ్ళు కూడా మనకు స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చారు.
ఇది ఏమిటి?
ఇది అది అది తీసాం మేడం, అది
అచ్చా, okay.
Reading library, reading, digitalized library madam, like regular library.
So maybe you can also furnish now some library books. आप हमें ही बोलो, हम एस एस में थोड़ा ज़्यादा ऑर्डर करेंगे।
Two thousand sixteen.
అక్కడ సరే.
ఇక్కడ టోటల్.